మహారాజా, ఇతను మీ మీద ప్రేమతో మీ యొక్క చిత్రపటాన్ని గీసుకొని వచ్చాడు.
చూపించుము. మా పట్టమని చెప్పారు, సింహం బొమ్మ ఉంది ఇక్కడ.
మీరు సింహం లాంటి వారు దిల్ రాజు గారు, అందుకనే సింహం బొమ్మ గీశాను.
వారి చిత్రలేఖానికి మేము మెచ్చి 1000 వరహాలు ఇస్తున్నాము.
అటులనే ప్రభు.
ధన్యుని దిల్ రాజు గారు.
అలాగే మా మంత్రి మీరు దగ్గరుండేసి రాజ గురువుల మీద ఆయన ఇంటి దగ్గర దింపేసి రమ్ము.
పర్లేదు దిల్ రాజు గారు, నేను నడుచుకుంటూనే వెళ్తాను.
అది మా రాజ మర్యాద. వెళ్ళు మా మంత్రి.
ధన్యుని దిల్ రాజు గారు.
పదండి.
ఆ రోజు రాత్రి.
కప్పుకోనము.
ఎక్కడికి ప్రభు?
పొద్దున ఒకడికి 1000 వరాలు ఇచ్చితేమే కదా, ఆ ఇంటికి వెళ్ళి ఆ 1000 వరాలు దొంగతనం దొంగతనం చేసుకుని.
ఏమిటి ప్రభు, మీరే దానం చేయడం, మీరే దొంగతనం చేయడం?
మరి ఏం చేయమంటావు మా మంత్రి? దరిద్రుడు మా నాన్న అప్పట్లో దానం చేసి చేసి ఉన్న సంపాదనంతా సంఖ నాకు ఇచ్చేసాడు. ఇప్పుడు ఈ రాజ్యంలో రాళ్ళు తప్ప రత్నాలు లేవు. మొత్తం లెక్కేసి చూడగా ఆ 1000 వరహాలే ఉన్నాయి, ఆ 1000 వరహాలే ఉన్నాయి. జనాలు కీర్తి ఉండడానికి దానం చేస్తున్నాను, మళ్ళీ అవే రేపు ఇంకొకరికి ఇవ్వడానికి దొంగతనం చేస్తున్నాను.
దేవుడా.
మా మంత్రి వరాలు దొరికినాయి.
ఎక్కడ దొరికిన ప్రభు?
బియ్యం డబ్బాలు పెట్టాడు.
శుభోదయం దిల్ రాజు గారు.
శుభోదయం, శుభోదయం మా మంత్రి. మా మంత్రి, మన రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు?
క్షేమంగా ఉన్నారు రాజా.
దొంగతనాలు గింగతనాలు ఏం జరగట్లేదుగా రాజ్యంలో?
ప్రభు
100 కిలోల బండను మోసుకొచ్చాను చూడండి ప్రభు.
ఇప్పుడు అంత అర్జెంట్ ఏమొచ్చిందిరా నీకు?
ఏదైనా అద్భుతం చేస్తే 1000 వరహాలు ఇస్తారని.
ఎట్లా ఇచ్చేది నీకు? ఈ రోజైనా రాజు నేను పడుకోవద్దా? రాజ్యంలో ఉన్న ప్రజలందరూ పడుకున్నారు, ఒక రాజు నేను తప్ప.
వారితో మాటలేందుకు? ఆ 1000 వరాలు వాడికి ఇచ్చేసి వాడి ఇంటి అడ్రస్ ఎక్కడ కనుక్కొని వాడిని పంపించే.
ఇదిగో తీసుకో.
ధన్యవాదాలు మహారాజా.
ఇంత ఇల్లు ఎక్కడ?
కొండపైన 7వ ఇల్లు.
కొండపైన. దరిద్రుడా, కొండపైన కింద ఎక్కడ ఖాళీ లేదా? చీకట్లో కొండ మీదకి ఎలా ఎక్కగలరా?
ప్రహరీ గోడ ఏమైనా ఉందా?
ఉంది ప్రభు.
ప్రహరీ గోడ ఉందంట.
కొండ ఎక్కుతున్నాం, గోడ ఎక్కలేమా?
200 కిలో ఎత్తాను ప్రభు.
ఏమైందిరా మీకు? ఏమైందిరా మీకు?
1000 వరాల కోసం ప్రభు.
1000 వరహాలు, 1000 వరహాలు, 1000 వరహాలు. ఈ 1000 వరహాలు నా ప్రాణం తీసేటట్టున్నా. రేపిస్తాను తీసుకో.
ఇవ్వాలే ఇవ్వండి ప్రభు.
ఎక్కడ నుంచి ఇస్తాం రా? ఎక్కడ నుంచి ఇస్తావా? మాకు కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయి ఇక్కడ. 24 గంటలు ఆగలేవా? రేపిస్తాను పో.
అలాగే ప్రభు.
ఇప్పుడే కావాలంట వీడికి, ఇప్పుడే. ప్రతి వాడికి అది 1000 వరాల మీదే కన్ను ఉన్నదే, అవి అది తెలుసుకోరు. మా మంత్రి మనకు నూనె రాసుకునే టైం అయింది.
ప్రభు,
మా మంత్రి వెళ్దామా?
ప్రభు
ఏది వాడిల్లు? ఇదేనా?
నా రాజ్యంలోనే దొంగతనం చేస్తారా? అయిపోయారా, అయిపోయారా? ఎక్కడ
వేగు, ఆగు.
మా మంత్రి, మీరు దొంగతనం చేస్తున్నారా? ఈ విషయం రాజుగారికి తెలుసా? మీ పరిస్థితి ఏంటో తెలుసా? ఈ తక్షణమే రాజుగారికి చెప్తా.
అటు కాదు, ఇక్కడ చెప్పు.
ఇక్కడ
ఆ ముసుగు తీయండి, ముసుగు తీయండి.
నమస్కారం, నమస్కారం.
రాజుగారు ఏంటిది?
మరి ఏం చేయమంటారు మీకు? ఆ దరిద్రుడు మా నాన్న అప్పట్లో అందరికీ దానం చేసి చేసి ఉన్న రాజ్యాన్ని ఆస్తిని మొత్తం సంకనాకి చేశాడు. లెక్కేసి చూడగా 1000 వరహాలే ఉన్నాయి. ఈ 1000 వరహాలను అటు ఇటు ఇటు అలా చెప్తున్నా.
1000 వరహాలతో రాజ్యాన్ని పరిపాలిస్తున్నావా నువ్వు?
వేగు, ఈ విషయం ఎవరికి చెప్పకు వేగు. కావాలంటే 1000 వరహాలు నీకు ఇస్తా.
ఇంకోసారి 1000 వరహాలు అనుకో, ఇప్పుడే చంపేస్తా.